తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ వైసీపీ అభ్యర్థి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇంటింటికి వెళ్తూ వైసీపీ ప్రభుత్వ పథకాలను వివరిస్తున్నారు. ఇందులో భాగంగా ధవళేశ్వరం గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు 500 కుటుంబాలు మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ సమక్షంలో వైసీపీలో చేరాయి. గెలిచిన తర్వాత మత్స్యకార గ్రామాల అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళిక తయారు చేస్తానంటున్న మంత్రి వేణుగోపాలకృష్ణతో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అధికార వైసీపీ పార్టీ ప్రస్తుతంగా ఉన్న మంత్రి వేణు అయితే మాత్రం ప్రచారం జోరుగా సాగిస్తున్నారు. అయితే మనం ధవళేశ్వరం గ్రామంలో ఉన్నాం. ధవళేశ్వరం గ్రామంలో అయితే మాత్రం ఇక్కడ జాయినింగ్లు కూడా జరిగింది. అంటే ఒక పక్కన ప్రచారం చేస్తూనే మరో పక్కన అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం జాయినింగ్లు కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతానికి వేణు మనతో పాటు ఉన్నారు, వారిని అడుగుదాం. ప్రస్తుతానికైతే మాత్రం ఈ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితి కొనసాగుతుంది, జాయినింగ్లు కూడా జరుగుతున్నాయి, ఎలా ఉంది?
గత పాలనలో తెలుగుదేశం పార్టీ బీసీలకు మా వెన్నుముక అని చెప్పేవారు. వెనకబడిన కులాలుగా చూశారు తప్ప వారి అవసరాలు తీర్చడానికి ఎప్పుడు కూడా పథకాలు రచించలేదు. ఈరోజు ప్రత్యేకంగా గంగపుత్ర మహిళా సొసైటీకి సంబంధించినటువంటి మత్స్యకార సోదరులందరూ కూడా, ఈ గ్రామంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ బీసీలను మోసం చేసింది. బీసీలను ఎదుగుదల లేకుండా కేవలం చిరు వ్యాపారులుగాను, స్లమ్స్లో జీవించే వాళ్ళుగాను, సరే పరిశుభ్రత లేనటువంటి ప్రాంతాల్లో వాళ్ళ జీవన ప్రమాణాలని పెరగకుండా చూడటంలోనూ ప్రయత్నించిందని, గత 10 సంవత్సరాలుగా ఇక్కడ ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధి నిర్లక్ష్యానికి గురైనటువంటి వారు, అంటే కరోనా సమయంలో కనపడలేదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ గురించి పట్టించుకోలేదు, ఈ గ్రామంలో ఎప్పుడూ కనపడనటువంటి వ్యక్తిగా గత 2 పర్యాయాలు నెగ్గినటువంటి బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారని, నేను ఇన్ఛార్జ్ మంత్రిగా అంటే ఎక్కడ వేరే ప్రాంతంలో ఉన్నా కూడా కరోనా సమయంలో ఈ ప్రాంతానికి వచ్చినటువంటి వారిని గుర్తు చేసుకుంటూ ఇవాళ ప్రత్యేకంగా బీసీ బిడ్డ మా బిడ్డ, బీసీ బిడ్డ మా బిడ్డ, బీసీ బిడ్డ మా బిడ్డ అని భావించి గంగపుత్రులందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక్కడ నాకు బాధ ఏమిటంటే, ఎక్కడికి వెళ్ళినా స్లమ్ ఉందంటే అక్కడ బ్రతికేవారు ఎవరు? పేదలు. అందులో బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, నిరుపేదలు ఉంటారు. ఆ నిరుపేదల జీవన ప్రమాణం ఎలా ఉందని కనీసం పట్టించుకోలేదే. ఆయన అంటారు, నేను ఎక్కడో వీడియోలో చూశాను, నేను 14, 19లో ఏదో చేశాను, చెట్టా చదువుతున్నాడు. ఏం చేసావు మరి? ఇక్కడ ఎందుకుంది స్లమ్? చేసేస్తే స్లమ్ ఉండదు కదా.
ఇప్పుడు మనం మత్స్యకారులు అయితే చూడొచ్చు, వేటకెళ్ళే మత్స్యకారులు ప్లస్ మార్కెటింగ్ చేసుకునే వాళ్ళు, అంటే వీళ్ళిద్దరికీ ఏ విధమైన న్యాయం చేయబోతున్నారు, ఏ విధంగా ఉంది?
ఖచ్చితంగా ఇక్కడ మార్కెట్కి సంబంధించినటువంటి సమస్యలు చెప్పారు.
డ్రైనేజ్ వ్యవస్థ ఈ గ్రామం మొత్తం స్లమ్గా ఉంది. 40,000 జనాభా ఉన్నటువంటి గ్రామంలో వచ్చినటువంటి ఒక నెల కాలంలోనే సుమారు 3,80,00,000 రూపాయలు నిధులిస్తే ఆ అధికారులను బెదిరించాడు ఇక్కడ ఉన్నటువంటి పాలకుడు. అంటే మురుగులో బతకాలి మా వాళ్ళు అనుకున్నాడు. అధికారులను బెదిరించాడు, కాంట్రాక్టర్లను బెదిరించాడు, అధికారుల్ని భయపెట్టాడు. అంటే అహంకారం, కులహంకారంతో బీసీల పట్ల దురహంకారాన్ని ప్రదర్శించాడు. రేపు 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో మా అమ్మలందరూ కూడా గంగాదేవులు అవుతారు, మా తండ్రులందరూ కూడా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవుళ్ళు అవుతారు. దేవతలు దేవుళ్ళు ఆశీర్వదిస్తే 13వ తారీఖు ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా ఇక్కడ ఏదైతే ధవళేశ్వరం గ్రామంలో ఉన్నటువంటి మురుకు కోపంగా ఉన్నటువంటి దానిపై ప్రత్యేక ప్రణాళిక ఏర్పాటు చేసి ఇక్కడ ఇది ధవళేశ్వరమేనా అనుకునేటట్టుగా, ఇది ధవళేశ్వరమేనా, గత ధవళేశ్వరమేనా అనుకునేటట్టుగా దీన్ని అభివృద్ధి చేస్తాను.
ధవళేశ్వరం గ్రామంలో సుమారుగా ఎంతమంది మత్స్యకారులు ఈరోజు వైసీపీలో జాయిన్ అయ్యారు?
సుమారుగా ఇవాళ ఒక 500 మంది మత్స్యకార కుటుంబాలు వైసీపీలో జాయిన్ అయ్యారు. వారు జాయిన్ అవుతూ ఒకటే చెప్పారు, వారు ఇంతకాలం నిర్లక్ష్యం చేయబడ్డారు. ఎవరి చేత? నెగ్గిన ప్రజాప్రతినిధి చేత, బుచ్చయ్య చౌదరి గారు. బుచ్చయ్య చౌదరి గారు బలహీన వర్గాల పట్ల చులకన భావం, బలహీన వర్గాల పట్ల చులకన భావం కలిగినటువంటి వ్యక్తి ఇంతకాలానికి మాకు ఒక బలహీన వర్గాల్లో మావాడు తయారై మా దగ్గరికి వచ్చాడు, మమ్మల్ని బాగా తయారు చేసి ఇచ్చాడు జక్కంపూడి అనేటువంటి భావంతో వీళ్ళందరూ ఉన్నారు. ఇది చాలా ఇది ఒక చేంజ్.
ప్రస్తుతం ధవళేశ్వరం గ్రామం సంబంధించి మత్స్యకారులు అంటే మురికి కూపంగా ఉన్న మత్స్యకార గ్రామాలు అన్నట్లు ఇక్కడ పూర్తిగా అయితే మాత్రం క్లీన్ చేస్తాను. నేను అధికారంలోకి రాగానే ఈ మత్స్యకార గ్రామాలు అన్నట్లు కూడా పూర్తి స్థాయిలో మార్చే విధంగా నా అడుగులు వేస్తాను. దీనికోసం ఒక ప్రత్యేక ప్రణాళికను కూడా సిద్ధం చేస్తానని చెప్పి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ చెప్తున్నారు.